Hi friends, welcome to cine family 2. గుండె నిండా గుడి గంటలు సీరియల్ హీరో విష్ణుకాంత్. విష్ణుకాంత్ ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. తెలుగులో తన మొదటి సీరియల్తోనే మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు విష్ణుకాంత్. విష్ణుకాంత్ తమిళ్ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా గుండె నిండా గుడి గంటలు సీరియల్ హీరో విష్ణుకాంత్ మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారు. ఆ సీరియల్ నేమ్ని ఇంకా రివీల్ చేయలేదు. విష్ణుకాంత్ న్యూ సీరియల్ జెమినీ టీవీలో ప్రసారం కాబోతుందన్న న్యూస్ వస్తున్నాయి. అయితే విష్ణుకాంత్ న్యూ సీరియల్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో చాలా చాలా హ్యాండ్సమ్గా అండ్ ట్రెడిషనల్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా విష్ణుకాంత్కి కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా విష్ణుకాంత్ న్యూ సీరియల్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫోటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.